ఆంధ్ర స్టైల్ దొండకాయ సిక్స్టీ ఫైవ్ అండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఈసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఆంధ్ర సైడ్ ఎక్కువ పెళ్ళిళ్ళలో ఇలాగే పెడతారు. ఇది వేడివేడిగా కనుకైతే ఒక స్నాక్ లాగా కూడా ఉందండి, క్రిస్పీగా ఉంది. కొంచెం చల్లారితే మెత్తబడుతుంది. ఇది సాంబార్ అన్నంలోకి, పప్పు కూరల్లోకి ఇలా నంచుకోవడానికి కూడా పనికొస్తుందండి. మీరు కనుక చేసి చూస్తే మళ్ళీ మళ్ళీ అయితే ఖచ్చితంగా చేస్తారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ వెలిగించి గిన్నెలో నీళ్లు పెట్టుకొని దొండకాయలనైతే మనం గుత్తి వంకాయకి కోసుకుంటాం కదండి, ఆ విధంగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసేసి తగినంత సాల్ట్ వేసి ఒక్క పొంగొచ్చి తెల్లితే చాలండి.
ముందుగా
అసలు బాగా ఉడకనవసరం లేదు, ఒక పొంగు వస్తే దించేయొచ్చు. ఇవి స్ట్రైనర్లో వేసుకొని వడకట్టేసుకోండి. అడుగు నీళ్ళు కూడా తీసేసి వేరేగా పెట్టుకొని చల్లార్చుకోండి. ఈలోగా అయితే మనం చిన్న మిక్సీ జార్లో ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఇంచి అల్లం ముక్క చెక్కు తీసేసి నీట్గా కడిగి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇవి దొండకాయలు అయితే చల్లారాక ఒక బౌల్లో తీసుకొని పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్టు, అలాగే రెండు స్పూన్లు బియ్యపిండి, ఒక హాఫ్ కప్పు శనగపిండి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ అండి. ఆల్రెడీ మనం దొండకాయలో వేసుకొని ఉన్నాము, అందుకని కొద్దిగా సాల్టు, పసుపు, కొంచెం కారం, పచ్చిమిర్చి కూడా వేసుకున్నామండి. ఇవన్నీ చూసుకొని మీ కారానికి తగ్గట్టు వేసుకోండి, లేదంటే కారం స్కిప్ చేసేసేయండి, లేదు పచ్చిమిర్చి అయినా తగ్గించుకోవచ్చు. కారం అయితే మీ రుచికి తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడు తేలిగ్గా కలుపుతూ, గట్టిగా కాకుండా తేలిగ్గా కలుపుతూ శనగపిండి, బియ్యపిండి ఇవన్నీ కూడా దొండకాయలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. మనం ఉడకపెట్టుకున్నాం కాబట్టి వాటర్ దొండకాయలోనే ఉంటుంది. మీకు చాలా అనిపిస్తే ఒక్క స్పూన్ అట్లా వేసుకోండి. నాకైతే వాటర్ అవసరం పడలేదు. ఇట్లా కలుపుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని బాగా కాగాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇదంతా క్రిస్పీగా ఎర్రగా రావాలండి. మరీ సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే మనకు కరెక్ట్గా వస్తాయి. ఇలా ఎర్రగా అయ్యాక తీసేసుకొని మొత్తం ఒకేసారి కాకుండా మన దొండకాయల క్వాంటిటీని బట్టి కొన్ని కొన్ని వేసుకుంటూ తీసుకోవాలండి. నేనైతే అరకిలో దొండకాయలు వేసుకున్నాను. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసేసుకున్నాక వేయించుకున్న శనగపప్పు, అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేయించుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం ఉప్పు, కొంచెం కారం అండి. ఈ రెండు మాత్రం చివరిలో చెక్ చేసుకొని మాత్రమే వేసుకోండి. ఇప్పటికే టూ టైమ్స్ వేసుకున్నాము. ఇవన్నీ కలిపేసుకున్నాక ఇంకా మనం సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.